Hello hi, welcome back to one more mini vlog అండి. సో ఈ వ్లాగ్ ఏంటంటే నిజంగా మీకు తమ్నేల్ చూస్తే అర్థమైంది కానీ నిజంగా తనుష్కి టైం బాగాలేదేమో అనిపిస్తుంది అనమాట. ఒక 1.5 year 2 years నుంచి అయితే మజిల్ టేర్స్ కానీ అని, ఫ్రాక్చర్స్ అని కానీ ఇప్పుడేమో బోన్ డిస్లొకేట్ అయిందనమాట ఇక్కడ. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ తోటే సఫర్ అవుతున్నాం. వీడిని కూడా ఎన్ని హాస్పిటల్స్, ఎన్ని డాక్టర్స్ అసలు చెప్పలేకపోతున్నాను అనమాట. అంతలా ఈ బోన్స్ జాయింట్స్ ఇష్యూస్ వీడికి అలా వస్తూనే ఉన్నాయి. ఒకసారి పడి, ఒకసారి ఏమో ఇద్దరు, రెండు సార్లు ఏమో ఒకళ్ళు కొట్టి. ఇదేమో మోస్ట్లీ డాక్టర్ ఏమంటారంటే జనరల్గా ఏదైనా ఫిజికల్ యాక్టివిటీ చేస్తున్నప్పుడు కానీ, యోగా కానీ, స్ట్రెచ్చింగ్ చేస్తున్నప్పుడు జస్ట్ అలా జరిగి ఉండొచ్చు అంటున్నారు. భుజం దగ్గర బోన్ వచ్చి చేతికి తగలాలి, అది అంటుకోకుండా పైకి కొంచెం జరిగిందనమాట. సో దానివల్ల ఏంటంటే వీడికి పెయిన్ ఎక్కువ వస్తుంది. యాక్చువల్లీ వాడు ఆగస్ట్ 10th అలా వచ్చాడనమాట, తీసుకొచ్చాం. మా అబ్బాయి పెద్దవాడు అమెరికా వెళ్తున్నాడని. సో అప్పటి నుంచి చెప్తుంటే మేము ఏదో స్కూల్లో యాక్టివిటీ ఎక్కువయ్యి అలా చెప్తున్నాడేమో అనుకున్నాం. మొన్న పీటీఎం ఉంటే వెళ్తే ఆ రోజు విపరీతంగా ఏడ్చాను, నాకు అన్బేరబుల్ పెయిన్ ఉందంటే స్కూల్ వాళ్ళని అడిగితే వాళ్ళు అక్కడ భువనగిరిలో ఈ హాస్పిటల్ ఉందండి, ఆర్థో డాక్టర్ ఉన్నారు అంటే వెంటనే పట్టుకెళ్ళిపోయాను అనమాట. వెళ్ళంగానే ఆయన ఎక్స్రే అని చెప్పి ఇలా డిస్లోకేట్ అయ్యింది అనగానే గుండె జారిపోయింది నాకు. భగవంతుడా, ఏం పరీక్ష మాకు ఇది, back to back, back to back అసలు ఇంత ఇదేంటి అసలు. ఇక్కడ ఏదైతే నేను రెసిడెన్షియల్లో జాయిన్ చేశానో అప్పటి నుంచి విపరీతమైన హెల్త్ ఇష్యూస్ వస్తూనే ఉన్నాయి తనుష్కి. ఒకసారి టమ్మీ ఇన్ఫెక్షన్ అని, ఒకసారి వైరల్ ఫీవర్ అని, ఇప్పుడేమో ఇదిగోండి ఇది ఆఖరికి బర్త్డేకి కూడా అలా కట్టు వేసుకొని అలా ఉన్నాడు. ఇదిగోండి ఇవి పాత లాస్ట్ టైం ఇక్కడ మజిల్ టేర్ ఫ్రాక్చర్ అయింది ఇక్కడ చేతికి, ఇది లాస్ట్ టైం వీడియో. సో అసలు ఇప్పుడు 2 వీక్స్ కంప్లీట్గా అసలు రాయడానికి లేదు, అలా చెయ్యి అలాగే ఉంచుకోవాలన్నమాట. Let's see ఇది ఇంకా ఈ 2 వారాలు తాగుతుందా, ఇంకా కొంచెం ఎక్కువ రోజులు పడుతుందా చూడాలి.